చెప్పుకోవటం వినటం జరుగుతూ ఉన్నది. ఐదవ రోజుకు వచ్చాం. నిన్నటి రోజున అరణ్యకాండ అయింది. రామచంద్రస్వామి సీతాలక్ష్మణ సమేతులై శబరి చెప్పింది. అంతకుముందు కబంధుడు చెప్పాడు, స్వామి మీరు ఋష్యమూక పర్వతం దగ్గరికి వెళ్ళండి, అక్కడ సుగ్రీవుడు ఉంటాడు, అతను మీకు సహకరిస్తాడు అని చెప్పారు. ఆ మాటను తీసుకొని బయలుదేరి మతంగ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. మతంగ మహర్షిని అక్కడ ఆయన కాస్త అంతర్హితులై ఉన్నారు. అప్పటికే శబరి కనిపించింది. శబరి అంటే అర్థం ఏమిటి అన్నాడు. రామచంద్రమూర్తి యొక్క భక్తి చెందినటువంటి సుఖం చేత అందరికంటే శ్రేష్టమైనది అని ఒక అర్థం. అది కాకుండా మరొక అర్థం శవతిర్గతికర్మ అని. శవ అంటే నడుచున్నది, వెళ్ళున్నది, తెలుసుకున్నది అని అర్థం. అంటే జ్ఞానము. జ్ఞానాన్ని రాతి అంటే పొందినది అని అర్థం. మహాజ్ఞాన సంపత్తురాలు, సంపన్నురాలు అని అర్థం. ఆమెకు దర్శనమిచ్చారు రామచంద్రమూర్తి, ఆమెను అనుగ్రహించారు. ఆ తర్వాత పంపా తీరానికి వెళ్ళారు. కబంధుడు చెప్పినటువంటి మాటను అనుసరించి అక్కడికి వెళ్ళారు. ఆ పంపానది సుమనోహరంగా ఉంది. అక్కడ ఉన్న ఫలవృక్షములు కానీ, పుష్పములు కానీ, ఆ వనము కానీ చెప్తున్నారు. రామచంద్రమూర్తి అన్నారు, మాం హి శోక సమాక్రాంతం సంపాదయతి మన్మథ. ఇంత నన్ను ఇప్పుడు దాకా చాలా బాధ పెడుతూ ఉన్నది, కానీ నాయన ఈ వనము మహామనోహరము, పద్మకౌస పద్మంతారకు సుగంధ వాసనలు వస్తూ ఉన్నవి. పంపాజనంలో ఆ పద్మముల యొక్క సౌగంధ్యమంతా వస్తుంది. అది మహామంగళకరమైన జలం. ఇది చూస్తే నాకు శోకనాశనం, దుఃఖం కాస్తా పోతున్నది. అందువల్ల రామచంద్రమూర్తికి ఉన్నటువంటి సీతావియోగ దుఃఖాన్ని పోగొట్టే శక్తి పంపానదికి ఉన్నది అంటే అది ఎంత గొప్పది. అందుచేత పంప అంటే రామచంద్రమూర్తిని కూడా వియోగ దుఃఖం నుంచి రక్షించింది అని. ఇది ఒక అర్థం. ఇక్కడే సీతమ్మ జాడ తెలుస్తుందన్నమాట. ఇక్కడే సుగ్రీవాదులతో పరిచయం అవుతుంది. ఇక్కడి నుంచే వెంటనే వాలి సంహారం జరిగి రామచంద్రమూర్తికి మొత్తం వానర సైన్యం అంతా కూడాను సుగ్రీవాధీనమై వీరందరూ కలిసి సీతమ్మను వెతికే ప్రయత్నం చేస్తారు. అందువల్ల పంపానది యొక్క జలమే రామచంద్రమూర్తిని ఎంతో ఆహ్లాదపరిచింది. అందుకోసమే జలం మమ శోకనాశకం అన్నారు. ఈ జలం నా శోకాన్ని పోగొడుతున్నదయ్యా అని లక్ష్మణస్వామితో చెప్తున్నారు. అయితే ఈ సందర్భంలో ఇంత చల్లనైన, ఇంత మనోహరమైన, ఇంత వృక్ష సంపద కలిగింది, ఇదంతా కేరళ ప్రాంతం. అందుచేత అది అద్భుతమైనటువంటి దేశం. ఆ ప్రదేశంలో నేను సీతాదేవిని ఈ సమయంలో చూడకపోతే నాకు చాలా చాలా కష్టంగా అనిపిస్తున్నది. వైదేహ్య వాక్యముదరం కదా శ్రోష్యామి లక్ష్మణ. మళ్ళా లక్ష్మణస్వామి కేసు చూసి, సీతాదేవిని నేను కలుస్తానంటావా? సీతాదేవితో మళ్ళా సీతాదేవి నాతో మాట్లాడుతుందంటావా? ఆమె మాటలు నేను వినగలుగుతానా నాయన? ఒక్కసారి చెప్పవా అని అడిగారు. అంటే స్మృత వియో